ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ టమాటా ఎలా వండాలనో ఈ వీడియోలో చూపిస్తా. ముందుగానే కాకరకాయను కోసుకొని ఉప్పులో బాగా కడిగి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం. టమాటాలు చిన్నగా కోసుకున్నాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర, ఈ చిన్నగా నిమ్మకాయ అంతా బెల్లం వేసుకోవాలి కాకరకాయ టమాటా అనుకునేటప్పుడు. స్టవ్ అటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాము. రెండు చెంచాలు నువ్వుల నూనె పోసుకున్నాం. కరివేపాకు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. ఇలా మొత్తం పచ్చి వాసన పోయేదాకా గోలించుకోవాలి. టమాటా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలగలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నిమ్మకాయ అంతా బెల్లం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా కారపొడి వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కలిపి ఒక పది నిమిషాలు ఈ టమాటాను ఉమ్మగిలాలి. ముందుగానే ఉడకబెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే కాకరకాయ ముందే ఉడికింది కదా, ఇప్పుడు టమాటా ఉడికింది కాబట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఒక కలుపుకోవాలి మొత్తం. ఇది కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కాకరకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ టమాటా ఆరోగ్యానికి చాలా మంచిది.